నాటుకోళ్లలో vaccine ఐదో రోజు M A five clone thirty vaccine చేయండి. ఈ vaccine చేయడం వల్ల మె- మొ- మెడలు వంకరలు పోవడం, గురకలు, జలుబులు రాకుండా ఉంటాయి. ఇది M A five clone thirty vaccine అండి. ఇది వెంకీస్ కంపెనీది, బాగా పనిచేస్తుంది. ఈ vaccine ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇందులో వాటర్ తీసుకోండి, డిస్టిల్ వాటర్ ఇందులో కలపండి. ఈ టాబ్లెట్ లిక్విడ్ కింద అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ లిక్విడ్ తీసుకుని ఇందులో కలపండి. కలిపి కంట్లో చుక్క, నోట్లో చుక్క వేయండి. ఈ vaccine వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఒకవేళ కోడికైనా జబ్బు తగిలింది అనుకోండి, ఆ జబ్బు తట్టుకునే శక్తి అనేది కూడా ఇస్తుంది. ఇది ముఖ్యంగా రెండు వ్యాధుల మీద పనిచేస్తుందండి. nd ib రెండు వ్యాధుల మీద పనిచేస్తుంది. nd లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆ, మెడలు వంకరలు అయిపోవడం, నీరసాలు అయిపోయి చనిపోవడం. ib లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆ, గురక, జలుబు, దగ్గు ఇలాంటి లక్షణాలైనా ఇలాంటి లక్షణాలు రాకుండా ఉంటాయండి. ఈ vaccine ఖచ్చితంగా చేయండి. ఐదో రోజు వయసు వచ్చిన తర్వాత పిల్లకి చేయండి vaccine, కంట్లో చుక్క, నోట్లో చుక్క. ఇది చేస్తే టూ మంత్స్ పనిచేస్తుంది. మళ్ళీ టూ మంత్స్ పోయిన తర్వాత మళ్ళీ చేసుకోండి. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి పిల్లలకి ఇస్తే, అదే కోడి పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి vaccine. ఇలాంటి జబ్బులు ఏమైనా వచ్చినా సరే తట్టుకునే శక్తి వస్తుంది, రాకుండా కూడా చాలా ప్రివెన్షన్ చేస్తుందండి. ఇది ఈ రోజు vaccine చేసిన తర్వాత యాంటీబాడీస్ త్రీ త్రీ డేస్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందండి. Vaccine పనిచేసే విధానం త్రీ డేస్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్, మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెట్టానండి, నాకు కాల్ చేయండి. Thank you అండి.